कई का था पटेंगे खादरे से बाबा
तुम्हें कट करो।
Okay okay.
YS
చేస్తాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి.
बैठे बात करते सब केक खाते
సరే సార్.
खला खला खला।
क्या इलाज बोलता है?
उधर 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 देखो फेस।
चलो चलो बैठो। అన్నా భయ్యా, కేక్ తిన్నా ఏమన్నా? మరి నీ పాసు కేక్ తిన్నా नहीं వతాను ఫోటో आज सभी వద్దులే.
బావా ఆవరే.
చాలా.
हाँ जी साले भाई जय।
అబ్దుల్లా భాయ్.
आओ जी।
ఈరోజు మన ప్రియతమ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసినటువంటి లారీ హమాలీ యూనియన్ కార్మికులందరికీ మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ నా యొక్క అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. మన రాష్ట్రంలో గతంలో మన వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ మంచి పరిపాలన అందించినారు. అన్ని చాలా వరకు మంచి పథకాలు రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడినారు. ప్రజలకు అనేక పథకాల ద్వారా అన్ని విధాలుగా ఆదుకున్నారు. స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినారు, సువర్ణ పరిపాలన అందించినారు ప్రజలకి. అదేవిధంగా ఆయన బాటలో నడుస్తూ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన రాష్ట్ర ప్రజలందరికీ మంచి పథకాలు అందించి అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రాన్ని నడుపుతూ ప్రజలకు అన్ని విధాలుగా అన్ని వేళలుగా అందుబాటులో ఉంటూ ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన అందించినారు. ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, జగనన్న ఇళ్ల పట్టాలైతేనేమి, పాఠశాలలకు ఆధునీకరణ మనబడి నాడునేడు కింద ఆధు ఆధునీకరణ అయితేనేమి, అమ్మఒడి, ఇటువంటి అనేక అంటే ఇంకా నిరుద్యోగులకు గ్రామ స్వరాజ్ పరిపాలన అందించే విధంగా సెక్రటరియట్లు అంటే సచివాలయాలు స్థాపించి వాలంటీర్ వ్యవస్థను స్థాపించి నిరుద్యోగ ఉద్యోగాలు కల్పిస్తూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉండి మంచి పరిపాలన అందించినారు. ఈ రోజుల్లో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, అనేక కష్టాలు పడుతున్నారు. ప్రజలకు అందే ప్రతిఫలాలు అందకపోతున్నాయి ప్రభుత్వాల్లో. కాబట్టి తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో మనమందరము శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా చేసుకునే బాధ్యత మన అందరిపైన ఉంది. మనమందరము తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మన లారీ హమాలి యూనియన్ కార్మికులు మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటూ నమస్కారములు.
नहीं है, देखो है नहीं, वो नहीं सका सात आले।
निकाल।